అందరూ నమస్కారం అండి. ఈరోజు ఒక వినూత్నమైన ప్రదేశాన్ని చూపించబోతున్నాను. గతంలో మనం ఎన్నో డ్యాములు చూసుంటాం. అనా నేను సోమశిల డ్యామ్ గురించి కూడా వీడియో చేశాను. ఇప్పుడు వినూత్నమైనటువంటి, ఎందుకని వినూత్నమైంది అంటారంటే మీరు తమిళనాడు చూసుంటారు. ఇదొక ప్రత్యేకమైనటువంటి జలాశయం అనమాట. దీనికి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి దీనికి చాలా సంబంధం ఉంది. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మీరు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జలాశయం పేరు కండలేరు జలాశయం, కండలేరు డ్యామ్. ఇది చాలా విభజ విభిన్నమైంది. ఆసియాలోనే ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటో మన వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనం ఇప్పుడు నెల్లూరు రాపూర్ మధ్యలో కండలేరు దాటిన తర్వాత చూడు చీల్ రోడ్డు కాడ నుంచి మనం ఆ రైట్ తీసుకుంటే కండలేరు జలాశయాన్ని చేరుకోవచ్చు అన్నమాట. ఇలా ముఖద్వారం ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపలికి వెళ్తే జలాశయానికి చేరుకోవచ్చు అనమాట. దీని గురించి చెప్పాలంటే ఇది అసలు దీని ఉద్దేశం ఎందుకు నిర్మించారు అంటే, చెన్నై సముద్రం పక్కన ఉంది కాబట్టి వాళ్ళకి నీ తాగునీటి సమస్య ఉంది. కాబట్టి వాళ్ళకి తాగునీటి సమస్యను దూరం పరిష్కరించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభైలోనే ఒక కమిటీ ఏర్పడిందంట రాజాజీ నాయకత్వంలో. ఇది నాగార్జున సాగర్ కట్టకముందే కృష్ణానది నీళ్ళని చెన్నై దాకా మళ్లించి అక్కడ వాళ్ళకి తాగునీటి సమస్యని పరిష్కరించాలా, కృష్ణానది పెన్నా నదిని అనుసంధానం చేస్తూ అని ఒక ప్రణాళిక ఏర్పడింది. కానీ అప్పట్లో ఆయా పనులు జరగలేదు. తర్వాత ఏమైంది, పద్దెనిమిది వందల ఎనభై మూడులో కాంగ్రెసేతర ముఖ్యమంత్రి, తొలిసారి కాంగ్రెస్ కాని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు, నందమూరి తారక రామారావు గారు. వారు చెన్నై వాళ్ళతో అంటే తమిళనాడు వాళ్ళతో ఉన్నట్టు అనుబంధంతో వారికి నిధులు అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. అప్పుడు ఎలాగూ కేంద్ర అంటే కేంద్రానికి రాష్ట్రాల యొక్క అవసరం ఉంటుంది కాబట్టి వీరు ఖచ్చితంగా నిలబడి ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడారంట. ఆ కాదనలేక కేంద్ర ప్రభుత్వం అప్పట్లో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఒప్పుకోవడము, ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెల ఇరవై మూడున ఇది ఈ ప్రాజెక్టు ప్రారంభం జరిగింది. అంటే శంకుస్థాపన అన్నట్టు అది ఆమె సమక్షంలో ప్రారంభమైంది. అంటే చెన్నై నుంచి చెన్నైకి నీళ్లు అందించే కార్యక్రమం. అది ఎట్లా అంటే సోమశిల డ్యామ్ పక్క నుంచి కండలేరు జలాశయాన్ని, ఈ కండలేరు జలాశయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి ఒక కాలువ ఏర్పాటు చేసే చేయాలనుకున్నారు. ఆ కాలువ ఈ కండలేరు జలాశయం నుంచి చెన్నైకి దాదాపు నూట యాభై రెండు కిలోమీటర్లు తవ్వించి అక్కడ చెన్నై దగ్గర ఉన్నటువంటి పూండి అనే ఒక రిజర్వాయర్ దాంట్లో కలిపే విధంగా పథకం ప్లాన్ చేసి చేశారనమాట. ఆ కాలువకి అప్పట్లో ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు తెలుగుగంగ అని నామకరణం చేశారు. ఇప్పుడు మన నెల్లూరు పరిసరాల్లోకి వస్తే తెలుగుగంగ కాలువ అనగానే మీకు ఎక్కడో దగ్గర ఖచ్చితంగా చెన్నైకి వెళ్ళే లోపల ఏదో మార్గంలో అడ్డు తగులుతుంది, తెలుగుగంగ కాలువ అంటారు. ఇది పూండి జలాశయానికి తీసుకెళ్తుంది. ఇట్లా చేస్తే అది చేయంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడున అక్కడికి నీళ్లు అనేది చేర్చడం జరిగింది. అయితే కొన్ని లోపాలు అప్పట్లో టెక్నాలజీ ప్రకారం కొన్ని లోపాల వల్ల అయితే పూర్తి స్థాయిలో విజయవంతం కాలేదంట ఇది ఆ తెలుగు కాలువ ప్రాజెక్ట్ అనేది. తర్వాత రెండు వేల రెండులో సత్యసాయిబాబా అయినా సత్యసాయిబాబా చాలా గొప్ప వ్యక్తి అండి, నిజం. ఎందుకంటే చాలామంది బాబా బాబా అని దిక్కుమాల సినిమా వాళ్ళు చండాలం చేసి పెడతారు. వాళ్ళకి హైందవత్వం అంటే సులకన, పెద్దాన్ని అలా చూపిస్తుంటారు. కానీ అతను చేసిన సేవ అంతా ఇంత కాదు. ఈ యొక్క సత్యసాయి బాబా ఏం చేశారంటే ఆ చెన్నై కాలువకి బాగు చేసేటువంటి నీరందించేటువంటి బాధ్యతను తీసుకొని ఆ కాలువను పునరుద్ధరణ చేశారు రెండు వేల రెండులో. అంటే రెండు వేల నాలుగులో సిమెంట్తో అటు ఇటు సైడ్ లైనింగ్ అంటే కట్టలు తెగిపోకుండా ఏర్పాటు చేసడం ఒకటి అయినా ఆ విధంగా చేసి చట్టు కట్టుదిట్టంతో ఏర్పాటు చేసి చివరికి రెండు వేల ఆరులో ఏమి చెన్నైకి పూర్తి స్థాయి నీళ్లు అందే విధంగా, అంటే అనుకున్న లక్ష్యాన్ని మించి మించి చేరే విధంగా చేశారు. అందుకని ఇప్పుడు తెలుగు కాలువకి శ్రీ సత్యసాయి గంగా అని పేరు పెట్టడం కూడా జరిగిందనమాట. ఏంది సత్యసాయి గంగా. ఇంకో విషయం అండి, ఈ చెన్నైకి నీరు అందించే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సత్యసాయి గంగా అనేటువంటి తెలుగు కాలువ ద్వారా లక్ష్యం మూడు లక్షల ఎకరాలకి నీరు అందించాలి అనుకున్నారు. మూడు లక్షల ఎకరాలకు అందించాలి. మనం చూస్తుంది గురుకుల పాఠశాల. ఈ కండలేరు ప్రాంతంలోని పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఇప్పుడు మనం వెళ్తుంది ఏంటంటే ఈ కండలేరు ప్రాంతంలో డ్యామ్ కింద శివాలయం ఉంది. మేము పొరపాటు చేయిందంటే ఆ ప్రయాణంలో భాగంగా డ్యామ్ దగ్గర పోయే క్రమంలో దారి తెలియక ఈ రూట్ని వెళ్ళిపోయాము. ఇప్పుడు నేరుగా మనం శివాలయం దగ్గర వెళ్ళిపోయాము అనమాట. అంటే గత వీడియోలో చూశారు, మేము శివకోన టూర్కి వెళ్ళాం పిల్లలతో కదా. ఆ క్రమంలో ఇక్కడికి వెళ్తున్నప్పుడు దారి తప్పి, అంటే ఇదంతా అభయారణ్యం, దట్టమైన అడుగుతూ ఉంటుంది, మీరు చూస్తుంటారు కదా, ఏ రూట్ ఏం తెలియదు. చిన్నపాటి కన్ఫ్యూ కన్ఫ్యూషన్ వల్ల ఈ చిన్న శివాలయం దారి మళ్ళీ వెనక్కి వచ్చి నేరుగా వెళ్తున్నామంటే ఇది సరైనటువంటి రూటు. అయితే ఇక్కడ ఈ కండలేరు జలాశయం ఉన్న ఊరు చల్లటూరు, రాపూరు మండలం కింద వస్తుంది. రాపూరు మండలంలో అంటే చల్లటూరు అనే గ్రామం దగ్గర పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ కండలేరు జలాశయం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఏంది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఆ డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం.
అయినా ఈ డ్యామ్ ఏంటంటే ఈ రాజకీయ కోణాల దృష్ట్యా ఎంతో చారిత్రకత సంతరి చరిత్ర సంతరించుకున్నప్పట్లో రాజకీయ కోణాల దృష్ట్యా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది కూడా చెప్పాలంటే. పైగా చెప్పాను కదా, రెండు లక్ష మూడు లక్షల ఎకరాలకి నీరందించే ప్రోగ్రాం ఒకటి, చెన్నై వాళ్ళకి తాగునీటి సమస్య పరిష్కరించే మార్గం ఒకటి. ఈ రెండు కార్యక్రమాల దృష్ట్యా దీన్ని ఏర్పాటు చేస్తున్నారన్నమాట. తర్వాత ప్రస్తుతం అయితే రెండు లక్షల ఎకరాల దాకా నీళ్లు వాడుకుంటున్నారు. అంటే ఈ కాలువ ప్రవహించిన దూరం ఉన్నటువంటి చాలా మండలాల్లో రాపూరు కావచ్చు, సైదాపురం కావచ్చు, తర్వాత డక్కిలి కావచ్చు, వెంకటగిరి కావచ్చు, అట్లా బాలాయపల్లి కానీ, నాయుడుపేట నాయుడుపేట ఇట్లా చాలా మండలాల దృష్ట్యా నెల్లూరులో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చాలా మండలాలు ఇలా లక్షల ఎకరాలు నీరు ఉపయోగించుకోవడం జరుగు, లక్షల ఎకరాలు పంట అనేది సాగుబడికి అవకాశం ఉందన్నమాట. అయితే దీని ప్రత్యేకత ఏంది అన్నాను నేను. మీరు తమ్మునేలు చూశారు కదా, తమ్మునేలు మీకు అది చూపిస్తాను డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఇది మామూలుగా ఆషామాషి డ్యామ్ కాదు. మనం చెరువు కట్టలు అని చూస్తాం, పెద్ద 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 చెరువులు, అబ్బా ఇది ఆ జిల్లాలో పెద్ద చెరువు అంటారు. అట్లా ఇది ఒక రకంగా చెరువు అంటే చెరువు కాదు, డ్యామ్ డ్యామ్ అంటే డ్యామ్ అనగా మనం పెద్ద పెద్ద గేట్లను ఉపయోగించ అని మనం ఇమాజిన్ చేసుకుంటాం. ఇది అతిపెద్ద జలాశయం, రిజర్వాయర్ చెప్పాలంటే రిజర్వాయర్లా రిజర్వాయర్ అనమాట. మీకు ఈ రిజర్వాయర్ విషయానికి వస్తే ఈ కనిగిరి రిజర్వాయర్ కూడా గతంలో ఒకటి చేశాను. బుచ్చిరి దగ్గర ఉన్న కనిగిరి రిజర్వాయర్, దాన్ని కూడా ఎందుకో రాజకీయ కోణాలు చాలా ఉన్నాయి. ఆ చరిత్ర అప్పుడు చెప్పాను నేను. ఇక్కడ ఈ రిజర్వాయర్ చూస్తున్నాక మనం వచ్చేసాం, ఆ డ్యామ్ దగ్గరకు వచ్చేసాం, జలాశయం దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడు మా స్కూల్ పిల్లలతో కలిసి ఆడికి వెళ్తున్నాం. చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది కదా కట్ట, ఈ కట్ట అదే దీని ప్రత్యేకత. ఏంది? ఆసియా ఖండంలోనే ఆసియా ఖండంలోనే అతిపెద్ద మట్టి జలాశయం. మామూలుగా డ్యామ్ అంటే కాంక్రీటు గేట్లు అన్ని మాకు మనం అనుకుంటాం. ఇది కేవలం వట్టి మట్టి కట్టతో ఏర్పడినటువంటి ఇదనమాట. వీళ్ళంతా మా పిల్లలు చూడండి ఎంత ఉత్సాహంతో ఉన్నారు. అంటే ఇది ఎడ్యుకేషనల్ టూర్, చెప్పాలంటే ఎడ్యుకేషనల్ టూర్. మా పిల్లలకి ఇటువంటి జలాశయాలు ఎన్ని చూపించడం అనేది అవసరంగా మేము భావించి తీసుకురావడం జరిగిందనమాట. అందుకని గతంలో సోమశిల డ్యామ్ కూడా తీసుకెళ్ళాం. చారిత్రక విశేషాలు ఈ సిద్ధవటం కోట కానీ, చంద్రగిరి కోట కానీ, ఇలా చారిత్రక విషయాలకు సంబంధించినటువంటి విశేషాలు కూడా మా పిల్లలకు తెలియజేసే ఉద్దేశంతో ఇట్లా టూర్ ప్లాన్ చేస్తుంటాం. ఈసారి ఈ యొక్క కండలేరు జలాశయం దగ్గరికి తీసుకురావడం అనేది జరిగిందన్నమాట. చూడండి, అతిపెద్ద జలాశయము.
దీని కెపాసిటీ ఎంత తెలుసా? అరవై ఎనిమిది టీఎంసీలు. అరవై ఎనిమిది టీఎంసీలు. పక్కన వంట ఇక్కడికి ఏం చేస్తారంటే ఆ సోమశిలలో ఉన్నటువంటి నీళ్ళని ఈ సపరేట్ కాలువ ద్వారా ఈ జలాశయానికి పంపింగ్ చేస్తారు. జలాశయానికి పంపింగ్ చేస్తారు. ఇక్కడి నుంచి చెన్నైకి అలా నీళ్లు ఇందాక మనం చెప్పుకొని పంపిస్తారన్నమాట. అక్కడ ఆ యొక్క సోమశిల డెబ్బై ఎనిమిది ఇంచుమించు డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయితే ఇది అరవై ఎనిమిది టీఎంసీలు. సాదాసీదా విషయం కాదు. ఎందుకంటే మట్టి కట్ట ఏర్పాటు చేసి ఈ మట్టి కట్ట పొడవు ఎంత తెలుసా? ఇది మరో అద్భుతం. మట్టి కట్ట పొడవు వచ్చి ఇంచుమించు పదకొండు కిలోమీటర్లు అండి. పదకొండు కిలోమీటర్ల కట్టని ఏ మట్టి కట్టని ఏర్పాటు చేసి ఈ జలాశయాన్ని ఏర్పాటు చేశారంటే ఆనాటి ఇంజనీర్లు, ఆ ఇంజనీర్ల వరకు మనకు మనం ఖచ్చితంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి, అభినందనలు తెలుపుకోవాలి. ఈ అభయారణ్యంలో అంత రాతి నేల, ఇటువంటి ప్రాంతాన్ని వాళ్ళు పుష్క మంచి వ్యవసాయ భూములుగా చేశారంటే గొప్ప విషయం. అందుకనే వారి యొక్క కృషికి చిహ్నంగా, వారికి శ్రమకు చిహ్నంగా ఇక్కడ శ్రమ విజయ శ్రమ విజయం అనేటువంటి ఒక ఐకానిక్గా ఒక చూసారు ఎర్రగా ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసినారు. అంటే దాన్ని ఎలా చెప్పాలో పైలాన్ అనొచ్చు, లేదా స్తూపం అనొచ్చు, లేదంటే స్మారక చిహ్నం ఖచ్చితమైన మాట, స్మారక చిహ్నం ఏర్పాటు చేస్తున్నారు. చూడండి మీరు, మొత్తం దట్టమైన అభార అభయారణ్యం మధ్య సముద్రాన్ని తలపిస్తూ ఉందన్నమాట. మహాసముద్రాన్ని తలపిస్తూ ఉంది మనం చూస్తే. నా అవతల అంచు కనిపెట్టలేదు, అంత పెద్దదన్నమాట. మనం ఇప్పుడు దట్టమైన ఈ అడవుల మధ్య ఉన్నాము. ఇది ఇందాక నేను చెప్పింది శ్రమ విజయం. ఈ మట్టితో కట్టిన రిజర్వాయర్ కండలేరు జలాశయం అనే శ్రమకి నిదర్శనంగా ఈ యొక్క స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసినారు. చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలామంది ఫోటోలు దిగారు ఇక్కడ, మేము కూడా దిగాం. అయితే ఇక్కడ మన స్కూలు, మా స్కూల్లో వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే పిల్లలకి ఈ రోజుల్లో చదువు రాయి, చదువు రాయి, చదువు రాయి అనితోనే ఆపేస్తున్నారు గిరికి గదుల్లో పెట్టి. కానీ మా ఎస్వీఆర్ స్కూల్ మాత్రం మా పిల్లల విషయంలో మొత్తం ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేపడతారు. ఒకసారి కాదండి, ప్రతి సంవత్సరం చేపడతారండి. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. మీరు కూడా మా పిల్లల్ని ఆశీర్వదించండి, మా వీడియోని ఆస్వాదించండి. మీ యొక్క ఆశీ ఆశీస్సులతో మరిన్ని మంచి వీడియోలు చేస్తాను. అందుకని మీకు నాకు మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్కి మీకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకోవడం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ వీడియోని ఖచ్చితంగా అందరూ షేర్ చేయండి. విజ్ఞానదాయకమైన విషయాలు పంచుకోవడంలో చాలా గొప్ప తృప్తి ఉంటుందండి, చాలా గొప్ప తృప్తి ఉంటుంది. ఇది మా పిల్లలు అనమాట. ఇంకా ఆడపిల్లల్ని నేను సెక్యూరిటీ తీసాను పెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా నా వీడియోని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సెలవు.